Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, సామజ వరగమన సినిమాతో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించారు దర్శకుడు రామ్ అబ్బరాజు. ఇప్పుడు ఆయన తదుపరి చిత్రాన్ని హీరో sharwanandతో రూపొందించేందుకు సమాయత్తం అవుతున్నారు. ఏకే ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తున్న రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కనున్న ఈ సినిమాలో శర్వాకు జోడీగా ఇద్దరు నాయకులు కనిపిస్తారని తెలిసింది. ఇందుకోసం సంయుక్త మీనన్తో పాటు సాక్షి వైద్య పేర్లను పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే చిత్రవర్గాల్లో వాళ్ళతో సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తుంది. స్క్రిప్ట్ నచ్చడంతో వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు తెలిసింది. sharwanand ప్రస్తుతం శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో ఓ చిత్రం చేస్తున్నారు. అది ముగింపు దశ చిత్రీకరణలో ఉంది. ఆ సినిమా పూర్తయిన వెంటనే ఈ చిత్రం పట్టాలెక్కనుంది. చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఆల్రెడీ మనకి sharwanand యాక్టింగ్ గురించి మీకు తెలుసు. గమ్యం, మా ఒకే ఒక జీవితం, ఇలా ప్రతి సినిమా ఒక డిఫరెంట్ జోనర్లో తీసుకొని సూపర్ హిట్స్ ఇస్తున్నాడు. మధ్యలో కమర్షియల్ హిట్స్ పడలేదు, కానీ sharwanand యాక్టింగ్ మాత్రం మన ఇండస్ట్రీలో ఒక డిఫరెంట్ స్టైల్ అని చెప్పొచ్చు. ఆయన అండర్ కరెంట్ మూవీస్ అన్నీ ఒక మంచి మెసేజ్తో, ఒక మంచి యాక్టింగ్ ఓరియంట్తో sharwanand movies ఉంటా ఉంటాయి. అలానే సాక్షి వైద్య కొత్త అమ్మాయి, ఆల్రెడీ కొన్ని సినిమాలు చేసింది, కాకపోతే మంచి సక్సెస్ సంపాదించలేదు. ఏజెంట్తో మంచి క్రేజీ ఆఫర్ వచ్చింది, కానీ అది కూడా అంత సక్సెస్ సాధించలేదు. కానీ తను కూడా మంచి talent actor. And Samyuktha Menon golden leg, ఈసారైనా sharwanandకి ఈ అమ్మాయి ద్వారా కలిసి వచ్చి మంచి సక్సెస్ పొందుతాడని చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ సంయుక్త మీనన్ లేటెస్ట్గా వచ్చిన విరూపాక్ష, నెక్స్ట్ జేబీల్ సినిమాలతో, ఇవన్నీ సినిమాలతో మంచి సక్సెస్లో ఉంది. ఈ సినిమాల తర్వాత వస్తున్న సినిమా కాబట్టి దీని మీద మంచి హోప్స్ ఉంది. sharwanand, సాక్షి వైద్య, సంయుక్త మీనన్ వీళ్ళ ముగ్గురితో ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఫుల్ ఫన్తో ఉంటే రొమాంటిక్ లవ్ స్టోరీ అన్నారు. చూద్దాం ఫ్రెండ్స్, ఎన్నో ఇలాంటి ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ వచ్చినాయి. ఇది ఎంత డిఫరెంట్గా ఉంటుందో చూడాలి. sharwanand అయితే మంచి టాలెంటెడ్ యాక్టర్ అని మనకు తెలుసు. మరి ఇలాంటి స్క్రిప్ట్ తను ఎలా హ్యాండిల్ చేసి కామెడీని ఎలా పండించి మళ్ళీ తను కూడా హీరోస్లో మంచి రేసులోకి వచ్చి మంచి సక్సెస్ కొడతారని చూడాలి. Thank you friends. ఇంకా ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో వస్తూ ఉంటాయి. Thank you friends, bye.